Welcome to Pragathi News. Manubolu బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా జరిగిన మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం. స్థానిక జిల్లా ప్రజా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఘనంగా మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన మనుబోలు ఎస్ఐ శ్రీ రాకేష్ గారు మాట్లాడుతూ, పిల్లల్లో క్రమశిక్షణ పాఠశాల స్థాయి నుంచి రావాలని, వారి ప్రవర్తన పట్ల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండటం వారిని మంచి మార్గంలో నడిపించే సాధనమవుతుందని అన్నారు. ప్రధానోపాధ్యాయులు శ్రీ కె డేవిడ్ మాట్లాడుతూ, ఈ మెగా సమావేశాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. పిల్లల చదువుల పట్ల, క్రమశిక్షణ పట్ల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పాఠశాలను సంప్రదించాలని సందర్భంగా ఆయన కోరారు. ఎస్ఎంసి చైర్మన్ బండి కట్టు రవీంద్రబాబు మాట్లాడుతూ, పిల్లలు పాఠశాలలో జరిగే అన్ని విషయాలను తల్లిదండ్రులకు తెలియజేయాలని, తద్వారా ఒక మంచి వాతావరణాన్ని పాఠశాలలో నెలకొల్పవచ్చని అన్నారు. పాఠశాల ప్రథమ సహాయకులు ఎం రాధయ్య మాట్లాడుతూ, పిల్లలు సినిమా హీరోలకు ఫ్యాన్స్గా ఉండటం కన్నా తల్లిదండ్రులకు ఫ్యాన్స్గా ఉండాలని, ఆ తర్వాత ఉపాధ్యాయులకు, అడ్డు బెమ్మట సైనికులకు మాత్రమే ఫ్యాన్స్గా ఉండాలని, అది వారికి మంచి భవిష్యత్తును కలగజేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం పరిశీలకులుగా హార్టికల్చర్ ఆఫీసర్ మరియు మండల విద్యాశాఖ అధికారి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వైద్య సిబ్బంది మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రండి.
నలభై ఒక నలభై ఒకటి నలభై ఒక్క ఓవర్స్కి ఒక వికెట్ పడింది.
మీ టైం నుంచి ఉంచారంటే చాలా సంతోషం అమ్మా. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు.
నూట ఎనభై స్కోర్ పడింది.
హాజరు శాతము వందకు వంద శాతం వచ్చిన విద్యార్థుల్ని వాళ్ళ హాజరు శాతాన్ని పెంచే ఉద్దేశంతో వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ప్రతి నెల మనం ఇస్తున్నాం. Fifth class J Mahitha, P Sujanasri.